Hello guys, welcome back to our channel. I'm miss mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ activa125 వెహికల్కి engine అయితే ఓపెన్ చేయబోతున్నాము. engine ఎందుకు ఓపెన్ చేశాము, దీని ప్రాబ్లం ఏంటి, ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. అంటే స్కూటీస్లో మనకి ఎక్కువగా క్లచ్ వైపు ఈ విధంగా ఆయిల్ చెమ్మ అనేది రాకూడదు. అలా ఆయిల్ చెమ్మ వచ్చిందంటే మనం కొంచెం జాగ్రత్త పడాలి, ఏదో ఒక వస్తువు అనేది పాడైనట్టు లోపల. అది ఏంటో మనము ఈ వీడియోలో డిస్కస్ అయితే చేద్దాము. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మనం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. అండ్ స్కూటీ విషయానికి వస్తే ఈ Activa scooty 2 years before customer మన దగ్గర సర్వీస్ చేయించుకుని విజయవాడకి అయితే తీసుకెళ్లారనమాట. సో విజయవాడలో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని మళ్ళీ నెల్లూరు బ్యాక్ వచ్చేసారు. అక్కడ సర్వీస్ ఏం చేయించలేదంట 2 years నుంచి, మళ్ళీ మన దగ్గర సర్వీస్కి అని చెప్పి తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ క్లచ్ అంతా కూడా మనకి ఆయిల్ చెమ్మ అనేది వచ్చేసింది. యాక్చువల్గా మనకి ఈ లెఫ్ట్ సైడ్ ఏదైతే మనకి క్లచ్ ఉంటుందో అక్కడ ఆయిల్ చెమ్మ అనేది రాకూడదు, ఎందుకంటే ఆయిల్ లీకేజ్ అవుతుందంటే ఏదో ఒక ప్రాబ్లం ఖచ్చితంగా ఉన్నట్టే. సో దీనికైతే ఫస్ట్ మనము మొత్తము engine అయితే డౌన్ చేసేసాము. ఎందుకంటే దీనికి ఆయిల్ చెమ్మ అనేది not only like clutch వైపే కాదు, దీనికి engine ఛాంబర్స్ దగ్గర నుంచి కూడా ఆయిల్ లీకేజ్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ చూడండి, హెడ్ బీడింగ్ కూడా ఫెయిల్ అయిపోయింది. హెడ్ బీడింగ్ దగ్గర నుంచి ఆయిల్ కొట్టేస్తుంది. engine ఛాంబర్ మీద ఎలా క్రాక్ వచ్చిందంటే మనం చూడండి, స్కూటీస్ అనేవి కొంచెం మనకి రోడ్ నుంచి హైట్ అనేది కొంచెం తక్కువ ఉంటాయి. స్పీడ్ బ్రేకర్స్ గట్రా వచ్చినప్పుడు కొంచెం గట్టిగా కానీ తగిలిందంటే మాత్రం ఖచ్చితంగా ఛాంబర్కి అయితే క్రాక్ వస్తుంది. సో స్పీడ్ బ్రేకర్స్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇదే ప్రాబ్లం అనమాట దీనికి. అండ్ ఇది చూడండి, మ్యాగ్నెట్ ఏ విధంగా మనకి రస్ట్ పట్టిపోయిందో, లోపలికి వాటర్ కూడా వెళ్ళాయి. సో ఇలా వెళ్ళినప్పుడు మనము కొంచెం జాగ్రత్త పడాలి. అండ్ కస్టమర్ ఏంటంటే 2 years నుంచి అసలు బయట సర్వీసే చేయించలేదు. ఎయిర్ ఫిల్టర్ చూడండి మనం వేసింది, ఇప్పటికీ లైక్ దీన్ని చేంజ్ చేయలేదు 2 years నుంచి. సో ఎక్కడికక్కడ సామాన్లు అన్నీ కూడా కొట్టేసి ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మనము engine బోర్ ఓపెన్ చేయాలి, హెడ్ ఓపెన్ చేయాలి, అదేవిధంగా engine ఛాంబర్స్ వేరు చేసి ఆ క్రాక్ని మనము అల్యూమినియం వెల్డింగ్ అయితే చేయించాలన్నమాట. చూడండి ఈ క్లచ్ కేస్ కవర్ ఎలా అయిపోయిందో, మొత్తం లోపలంతా కూడా ఆయిలే. ఇలా వచ్చినప్పుడు మనకి స్కూటీ అనేది ఆ పికప్ కూడా ఉండదు, అదేవిధంగా మైలేజ్ కూడా రాదు. ఫర్దర్గా అదర్ అదర్ ప్రాబ్లమ్స్ అంటే లైక్ ప్రాబ్లం దీనికి ఏంటంటే కస్టమర్ ఇనిషియల్గా ఆ 2 yearsలో ఆయిల్ లీకేజ్ అనేది ఎందుకు వస్తుంది ఏంటని చెప్పేసి చెక్ చేయించుకుని ఉన్నట్లయితే ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. ఆయన తెలియకుండానే బండిలో ఉన్న ఆయిల్ అంతా కూడా కొంచెం కొంచెం కొంచెంగా బయటికి కొట్టేసి ప్రాబ్లం అయితే వచ్చేసింది ఫుల్గా. ఈ ఆయిల్ చెమ్మ కూడా చూడండి, లైక్ మనకి ఆయిల్ బయటపడినప్పుడు ఆ మట్టితో మిక్స్ అయిపోయి పెచ్చులు పెచ్చులుగా తయారైపోతుంది. అలా తయారైనప్పుడు ఇలానే పెరిగిపోతుంది ఆయిల్తో కూడిన మరకలన్నీ కూడా. సో క్లోజ్లో చూపిస్తాను చూడండి.
అండ్ ఇప్పుడైతే దీన్ని మనము ఓపెన్ అయితే చేయబోతున్నాము. అండ్ కస్టమర్ది ఇంకో రిక్వైర్మెంట్ ఏంటంటే ఈ స్కూటీని కంప్లీట్గా రిజిస్ట్రేషన్ అనేది చేసేసుకుందాము, పెయింట్ వర్క్స్ కానివ్వండి, టింకరింగ్ వర్క్స్ కానివ్వండి, అన్నీ కూడా బాడీ వర్క్స్ అన్నీ కూడా చేపించేసుకొని బండి షోరూమ్ డెలివరీ లాగా తీసుకుందాం అని చెప్పేసి ముందు ప్లాన్ చేసుకున్నారు. అంటే చిన్న సర్వీస్ అని వచ్చారు, కానీ వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే దీనికి ఇంజన్లో ప్రాబ్లం ఉందని చెప్పేసి అర్థమయ్యి ఆ ప్లాన్ డ్రాప్ చేసుకున్నారు. ఎందుకంటే మనకి ఫస్ట్ engine కదా ఇంపార్టెంట్, engine మంచిగా ఉంటే తర్వాత వర్క్ చేయించుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అన్న లైక్ engine వర్క్ నీట్గా చేసి ఇచ్చేయండి, లైక్ రిస్టోరేషన్ పార్ట్ అనేది మనము నెక్స్ట్ మళ్ళీ చూద్దామని చెప్పేసి చెప్పారు. ఓకే అని చెప్పేసి వర్క్ అనేది స్టార్ట్ చేసాము. అండ్ మెల్లగా ఒక్కోటి ఒక్కో పార్ట్ అనేది ఓపెన్ అయితే చేస్తున్నాం అనమాట. చూడండి, ఇది స్పెషల్ టూల్స్ ఇవి. దీన్ని మనము ఓపెన్ చేయడానికి ఈ స్పెషల్ టూల్తో సింపుల్గా మనమైతే ఓపెన్ చేసుకోవచ్చు, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదనమాట. అండ్ మోరోర్లీ లైక్ మనకి స్కూటీస్ ఎక్కువ లేడీస్ యూస్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు ఏంటంటే మెయింటెనెన్స్ అంతగా తెలియదు, అవగాహన ఉండదు వాళ్ళకి. అప్పుడు ఏంటంటే లైక్ అలానే తిప్పేస్తుంటారు సర్వీస్ లేకుండా. అప్పుడు మనకి లాంగ్ రన్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి. చూడండి, దీని లోపల డస్ట్ అంతా కూడా ఎలా వెళ్ళిందో. ఎప్పుడు యాక్చువల్గా దీని డస్ట్ లోపలికి వెళ్ళేంత గ్యాప్ అయితే ఉండదు, కానీ దీంట్లో కూడా డస్ట్ అనేది వెళ్ళిపోయింది, ఫుల్ మట్టి అయితే వచ్చేసింది అండ్ ఆయిల్ కూడా వచ్చేసింది లోపలికి. ఈ విధంగా ఉన్నప్పుడు స్కూటీ అనేది మీకు మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వదు. చూడండి, కస్టమర్ 2 years ఎలాంటి సర్వీస్ చేయించకుండా అలానే దాన్ని యూజ్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం అనమాట. అంటే లైక్ మంచిగానే తిరుగుతారు కస్టమరు, లాంగ్ రన్స్లో తిరుగుతుంటారు స్కూటీ మీదే, వాళ్ళ వర్క్ పర్పస్ కాబట్టి దాన్ని అయితే ఆ రకంగా వాడారు. ఇప్పుడు దీనికైతే మనం ఆయిల్ అయితే ఓపెన్ చేస్తున్నాము. మధ్యలో ఒకసారి ఆయిల్ అయితే చేంజ్ చేశారంట, కానీ engine ఆయిల్ చేంజ్ చేసిన మెకానిక్ ఏం చేశారు, ఏదైతే మనకి ఇక్కడ డ్రై బోల్ట్ ఉంటుందో దాన్ని టైట్ ఫిట్ కూడా చేయలేదు, ఎలా పడితే అలా ఫిక్స్ చేశారు. సో దీనికి థ్రెడ్స్ అనేవి ఎలా ఉన్నాయో అని చెప్పేసి కూడా చెక్ చేసుకుంటున్నాము. ఓకే, పర్లేదు, థ్రెడ్స్ మంచిగానే ఉన్నాయి. సో దీంట్లో ఆయిల్ చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో. ఆయిల్ అనేది ఇంత బ్లాక్ అయ్యేంత వరకు అసలు మనం స్కూటీని కానీ బైక్ని కానీ తిప్పకూడదు, ఎందుకంటే బాగా థిక్ అయిపోతుంది. దానివల్ల ఆయిల్ సర్క్యులేషన్ కరెక్ట్గా జరగదు. దాంట్లో ఉండే మట్టితో పాటు ఆయిల్ సర్క్యులేషన్ జరిగిందంటే మన ఇంజన్లో ఉండే అన్ని పార్ట్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. నార్మల్గా engine ఆయిల్ అనేది ఎవ్రీ 2000 కిలోమీటర్స్కి లేకపోతే 3000 కిలోమీటర్స్కి మ్యాండేట్గా అయితే మార్చండి. అలా మార్చితేనే మీకు మంచిది. అలా మార్చకపోయారంటే లైక్ ఈ విధమైన లాంగ్ రన్లో మీకు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఈ వీడియో అయితే నేను ఫుల్గా అయితే తీయలేకపోయాను, ఎందుకంటే లైక్ ఓపెన్ చేసిన వరకే ఉన్నాను అండ్ ఫుల్గా తీయలేకపోయాను, ఎందుకంటే నేను బయటికి వెళ్ళిపోయాను కాబట్టి. ఫైనల్లీ engine అంతా కూడా రిపేర్ చేసి కస్టమర్కి ఇచ్చిన తర్వాత కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అయితే అయ్యారు. మీరు కూడా మీ engine వర్క్స్, ఆ బాడీ వర్క్స్ చేయించుకోవాలంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. Contact number డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను.